స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో జూన్ నెలలో రాశి ఫలాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశిలో భాగంగా మీరు చెప్పే రాశి ఫలాలకి వైరల్ వీడియోస్ అవుతూ ఉంటాయండి ప్రతి ఒక్కటి కూడా. మరి ఈ నెల ఎలా ఉండబోతుంది, మీరు ఏం చెప్తారా, ఏం రెమెడీస్ చేసుకోవాలా అని ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉంటారు ప్రేక్షకులు.
సో మనము మేషరాశి వాళ్ళకి చూద్దామండి. ఎక్కువ కాకుండా ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఇందులో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక ఫస్ట్ పాదం అంతా మేషరాశి వస్తారు. అందులో పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి చు చే చో లా లీ లు లా లో ఆ అన్న లెటర్స్ కూడాను మనకి మేషరాశిలో ఉంటారు. గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే ఈసారి 4 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. కొంచెం వేద విపరీత వేద కాన్సెప్ట్ ఉండటం వల్ల మేషరాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే సూర్యుడి సంచారం మిథున రాశిలో, అదే మిథున రాశిలోకి బుధుని సంచారము, శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో లాస్ట్ మంత్ అక్కడే ఉన్నారు, ఈ మంత్ కూడా అక్కడే ఉంటారు. కుజుడు సింహరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహాల స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే మేషరాశి వాళ్ళకి ఎలా ఉంది. సో ఫస్ట్ మేషరాశి వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయ్యింది. చాలామంది ఏప్రిల్ మంత్లో ఫోన్లు చేశారండి. మనకి స్ట్రోక్ రావటము, లైట్గా పెరాలసిస్ రావటము, కొంతమంది అప్పటిదాకా ఉన్న జాబ్ సడన్గా జాబ్ పోవటం, ఇవన్నీ జరిగినాయి అనమాట. అంటే ఏలినాటి యొక్క శని ప్రభావం వాళ్ళ మీద ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, లైట్గా స్టార్ట్ అయింది. అయితే వీళ్ళ అదృష్టం మేషరాశి వాళ్ళకి ఏంటంటే మే 14న గురువు మారటంతో వీళ్ళకి విపరీత వేద ఉండి శని పెట్టే ప్రాబ్లమ్స్ రిలాక్స్ వచ్చేసింది. ఇది చాలా మందికి తెలవదు. అందుకని చెప్పేసి మే 14న మారటం వల్ల జూన్ మంత్ రాశి ఫలాలు వీళ్ళకి నార్మల్గా ఉండి పాజిటివ్గా ఉంది. ఇది ఒక మనకి ఇంట్రడక్షన్లో వాళ్ళకి బ్రీత్ ఫ్రీ అనమాట, హ్యాపీగా రిలాక్స్గా ఉండొచ్చు. అయితే ఎలా ఉంది ఓవరాల్గా మనం చూద్దాం. సూర్యుడి వల్ల వీళ్ళకి లక్ష్మి సంపదలు వచ్చే అవకాశం ఉన్నాయి. తర్వాత కుజుని వల్ల వీళ్ళకి ధనం కోల్పోయే ఏదైనా అవకాశం ఉంటే ధనం కోల్పోకుండా వీళ్ళు మళ్ళీ సంపాదించుకుంటారు,
పోవాల్సింది పోకుండా సంపాదించుకుంటారు, అట్లీస్ట్ కాపాడుకుంటారు.
కాపాడుకుంటారు, ఫస్ట్ కాపాడుకుంటారు. తర్వాత అఖిల విషయ భోగం, అన్ని విషయాల్లో చాలా ఎంజాయబుల్గా ఉంటారు. తర్వాత మీకు ఇందాక చెప్పిన విధంగా వీళ్ళకి శని పెట్టే బాధల నుంచి ఏప్రిల్ మంత్లో ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎందుకంటే అప్పుడే శని మారటం వల్ల ఇంపాక్ట్స్ వచ్చాయో, బట్ దాని నుంచి వీళ్ళకి చాలామంది రిలాక్సేషన్, మనకేమంటే రిలీఫ్ వచ్చేస్తుంది ఈ జూన్ మంత్లో వీళ్ళకి. అంత వీళ్ళకి ఇబ్బంది పెట్టరు. అలానే గురువు కూడాను వీళ్ళకి ఇబ్బంది పెట్టే స్థితిలో లేరు. అంటే ఒక రకంగా అన్ని గ్రహాలు మ్యాక్సిమం పెద్ద గ్రహాలు, చిన్న గ్రహాలు, అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉంది జూన్ మంత్లో మేము ఈ మేషరాశి వాళ్ళకని చెప్పుకోవాలన్నమాట. ఇది ఒక రిలీఫ్ అనమాట. నేను కూడా తెలిసిన వాళ్ళు చాలామంది ఎలా ఉంటుందో ఏంటో అని మనకు ఉగాది రాశి ఫలాలు చెప్పుకున్నప్పుడు కానివ్వండి, అన్నీ చెప్పుకున్న వీళ్ళకి ఎలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలని. కాకపోతే వీళ్ళకి వేద విపరీత వేద ఉండటం వల్ల వీళ్ళనాటి శని పెట్టే బాధలు అంత ఎక్కువగా వీళ్ళని పీడించవు, చాలా రిలాక్స్గా ఉంది. అందులో జూన్ మంత్లో చాలా గ్రహాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి.
ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసుకుంటే మేజర్ గ్రహం మనం మంత్లీ ఫలాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఎవరైనా గనక ఉగాది రాశి ఫలాలు మనం గనక చూడకపోతే ఒకసారి చూస్తే అందులో ఇంకా చాలా డీటెయిల్డ్ ఎలాబరేషన్ ఇచ్చాం. ఎందుకంటే అది హోల్ ఇయర్ అంతా ఎఫెక్ట్ ఉంటుంది. ఇది మంత్లీ కాబట్టి ఈ జూన్ మంత్ వరకు ఎలా ఉందో మనం చూద్దాం. ఈ మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్ కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంది అన్ని గ్రహాల వల్ల. మన సూర్యుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభం పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే రవి అని చెప్తారు. మూడోలో గనక తృతీయలో గనక ఉంటే ఇది చాలా బెస్ట్ ప్లేస్ అండి సూర్యుడికి.
ఓ
వాళ్ళలో స్టామినా పెరిగిపోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతాయి, ఉద్యోగంలో ఇంటర్వ్యూలో ఎక్కడికి వెళ్ళినా కానీ స్పోర్ట్స్లో వీళ్ళది పైచేగా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి ఓన్ టాలెంట్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, బంధువులతో కలుస్తారు, అర్ధలాభం ఉంటుంది, పుత్రులతో సంతానం వైజ్ అంతా బాగుంటుంది. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎమర్జెన్సీగా ఏదైనా వస్తే కానీ ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళటం చేస్తే చాలా మంచిది. అయితే వీళ్ళకి కుజుడు ఫిఫ్త్ హౌస్లో ఉన్నా కానీ విపరీత వేద ఉండటం వల్ల కుజుడు కూడా వీళ్ళకి అంత ఇబ్బంది పెట్టే అవకాశం ఏమీ లేదు, బాగుంటుంది. ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఓవర్గా ఖర్చు పెడతారు, ఓవర్ ఎక్స్పెండిచర్, ఇంపల్సివ్ బయింగ్ అంటారు కదండి, ఆలోచన లేకుండా టక్ టక్ అని ఖర్చు పెట్టేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, దెబ్బలు తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి ఈ రాశి వాళ్ళు. తర్వాత అయితే అది కుజుడు వల్ల చాలా ఇబ్బందులు పడరు, లైట్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. మనకి శుక్రుడు అగైన్ వీళ్ళకి చాలా యోగ్యతనిస్తూ ఉన్నాడండి. శుక్రుడు అనగానే మనకి అమ్మవారు, లక్ష్మి, భోగం, కామం అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఇవి కూడా ఈ విషయాలు చాలా బాగుంటారు. ఏ విధంగా అంటే మనకి మహర్షులు ఏం చెప్తారంటే అర్ధలాభం అంటే ధన లాభం ఉంటుంది, అర్ధలాభాచ చిత్త సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థలాభ శాత్ జన్మకే భృగునందని అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్పారు. దీనివల్ల ఏమవుతుందంటే ధనలాభం బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటుంది. పరస్త్రీ సంగమం అంటే వేరే లేడీస్తో వాళ్ళతో కలవటం అవన్నీ చేస్తూ ఉంటారు. బట్ లేడీస్ అయితే ఎనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ, జెంట్స్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవన్నీ పోయేసి చక్కగా వాళ్ళతో హార్మోనీ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఏదైనా కనుక పని చేస్తే అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి. మనం మేషరాశి వాళ్ళకి ఇంకొకసారి చెప్తున్నాను ఏమంటే బెస్ట్ టైం జూన్ మంత్, దీన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మళ్ళీ ఎంత మంచి టైం వస్తుందో లేదో మనకు చెప్పలేం. బెస్ట్ ఆఫ్ బెస్ట్ మనకు హోల్ ఇయర్లో జూన్ మంత్ బెస్ట్ మంత్ రాశి ఫలాలు ఉన్నాయి వీళ్ళకి. అలానే లేడీస్తో బాగా లేదంటే ఆపోజిట్ సెక్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో చక్కగా మాట్లాడుకొని అన్యోన్యంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బెస్ట్ టైం అని మనం తెలుసుకోవాలి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం మేషరాశి వారికి ఎలా ఉందండి?
నక్షత్ర ప్రకారం కూడా చాలా బాగుందండి వీళ్ళకి.
అశ్విని, భరణి, కృతిక 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే పాజిటివ్ సైడ్లో వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం, చక్కగా పార్టీలు ఫంక్షన్లు అన్నీ ఎంజాయ్ చేసేస్తూ ఉంటారనమాట. అయితే వీళ్ళకి ఛాలెంజ్ ఒకటే ఒక ఛాలెంజ్ అంటే బంధనము, బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంది. అగైన్ ఇక్కడ బంధనము అంటే మీనింగ్ ఏంటంటేనండి, కన్ఫ్యూజన్ అయిన స్టేజ్లో ఉంటారు. ముందుకెళ్తే ఎలా ఉంటుంది, వెనక్కి వెళ్తాం, మనం ఏదైనా చేద్దామంటే చెయ్యొచ్చా వద్దా, చేస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి అని ఒక ఆలోచనలో ఉంటారు చాలామంది. ఇలాంటప్పుడు మనం ఆస్ట్రాలజీ కనుక కలిస్తే త్రూ ఆస్ట్రాలజీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చు. ఎందుకంటే we can foresee the what is గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందా పాజిటివ్గా ఉంటుందా తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి మనం చేయొచ్చు. అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళకి తెలిసిన సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఉన్న, మెంటార్స్ ఉన్న, దగ్గరలో బాగా ఎక్స్పీరియన్స్ పీపుల్ ఉన్న వాళ్ళని కన్సల్ట్ అయ్యి డిసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. రెండోది భరణి నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము, చక్కగా పార్టీలు ఫంక్షన్స్ అన్నీ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా ఉన్నాయండి. కలహము, బంధనము, నాశనము, ఈ మూడు అంటే ఒకటి గొడవలు అవుతుంది, చేసిన పని కాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధించబడినట్లు సిచ్యువేషన్ కూడా ఉంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము ఉంటుంది. అగైన్ వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి గొడవలు అవుతుంది, కలహము, బంధనము, నాశనము, ఈ మూడు రకాలు ఉన్నాయి. ఏదో వాళ్ళు అనుకున్న పని కానీ మధ్యలో ఆగిపోయి కొలాప్స్ అంటే అది లేకుండా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్న విధంగా చేరుకోలేకపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ప్లస్ దానివల్ల గొడవలు కూడా అవుతూ ఉంటాయి. ఈ రెండు విషయాలు దాని ద్వారా వీళ్ళు కన్ఫ్యూజన్ స్థితిలోకి వస్తారు. ఇది కొంచెం గమనించుకొని చక్కగా రెమెడీస్ తీసుకుంటే మనకంతా బాగుంటుంది. అశ్విని, భరణి వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. ఇందాక కూడా చెప్పుకున్నాం, బుధుడి వల్ల బుధుడి వీళ్ళకి సరిగా సహకరించలేక ట్రాన్సాక్షన్ చేయటంలో, లేదంటే మనీ ట్రాన్స్ఫర్ చేయటంలో, లేదా కొనేటప్పుడు, ఖర్చు పెట్టేటప్పుడు, ఇచ్చి పుచ్చుకునేటప్పుడు అది ఏదైనా సరే అయ్యో మనం అనవసరంగా చేసామే, అనవసరంగా కొనకూడదు కొనేసామే, ట్రాన్సాక్షన్ రాంగ్ ట్రాన్సాక్షన్ చేయకూడదు చేసేసామే అని అయిపోయిన తర్వాత బాధపడతారు. అయ్యో రాంగ్ డెసిషన్ తీసుకున్నాను అవకాశం ఎక్కువగా ఉంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ విషయంలో. బట్ ఈ చిన్న చిన్నవి తప్పగా ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి చాలా బెస్ట్ మంత్ జూన్ మంత్ అని మనం అనుకోవాలి.
రైట్. సో ఆ చిన్న చిన్న కూడా తప్పించుకోవాలంటే ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలండి?
వీళ్ళు రెమెడీస్ ఫస్ట్ చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్ రెమెడీ అండి. ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా సరే ఇన్స్టాంట్ రిలీఫ్ వచ్చేది. వీళ్ళకి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవాలండి. ఎందుకంటే కొన్నిసార్లు గ్రహస్థితి బాగున్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వరు అనే దానికి రీజన్ అదే. రాత్రి మాకు యూఎస్ నుంచి కాల్ వచ్చింది, వాళ్ళ పాప జాతకం చూపించుకున్నారు. జాతకం అంతా బాగుంది, రాజయోగాలు అన్నీ ఉన్నాయి. బట్ రియల్ టైంలో చూస్తే వాళ్ళు అంత చదువు లేకుండా, తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా, తన లోకంలో తను ఉంటూ అదొక అంటే She has deviated something more అనమాట. వాళ్ళు బాధపడిపోతున్నారు, ఇదేంటంటే నేను జాతకం చూస్తే జాతకం చాలా బాగుంది, రాజయోగాలు అన్నీ ఉన్నాయి. సో నేను కొన్ని రెమెడీస్ అవన్నీ చెప్పాను. బట్ ఏమంటే అది కొన్ని జాతకంగా కాకుండా వాళ్ళకి కర్మలన్నీ పీడలన్నీ అవన్నీ ఉంటాయి మనకు తెలిసిన కొన్ని దిష్టని, అలాంటి వాటికి ఏంటంటే పవర్ఫుల్ రెమెడీ పాశుపత హోమాలు చేయించుకోవాలి. మన్యు పాశుపత అభిషేకం వెరీ వెరీ పవర్ఫుల్. అలాంటి వాటికి అవి చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా బాగుంది కాబట్టి ఐశ్వర్యవంతంగా స్టిల్ ఎవరికైనా కనుక ఫైనాన్షియల్గా ప్రాబ్లం చేస్తుంటే కుబేరు పాశుపత హోమం చేయించుకున్న, మహాలక్ష్మి పాశుపత హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. కొంతమంది కలహము గొడవలు అవుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి దుర్గా కవచం అని ఉంటుందండి, రెండు దుర్గా సప్త శ్లోకి ఉంటుంది. ఇది చదువుకున్నా కానీ ఆ గొడవల నుంచి బయటపడతారు. ఇంకా పెద్ద పెద్దవి ఉంటే వాళ్ళకి మనకి దుర్గా దేవికి సంబంధించిన మనకి చండీ హోమము, చండీ పారాయణము ఇవన్నీ చేయించుకుంటుంటే చాలా బాగుంటుందండి.
రైట్. సో మొత్తం మీద మేషరాశి వారికి జూన్ నెల కలిసి వస్తుంది. లేని వాళ్ళకి చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అవుతే బాగుంటుందని తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.